కావలిపట్టణంలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ వారోత్సవాలను ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సోమవారం ప్రారంభించారు. ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలోని స్వరాజ్ మైదానంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహావిష్కరణను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేయనున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం తొమ్మిది రోజుల పాటు వారోత్సవాలను నిర్వహిస్తుంది. కావలి బ్రిడ్జి సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ప్రతిజ్ఞ చేసి సంతకాల సేకరణ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, వైసీపీ ఇన్ఛార్జీలు కామరాజు, గంధం ప్రసన్నాంజనేయులు, కనుమర్లపూడి వెంకటనారాయణలు ప్రసంగించారు. వైసీపీ పట్టణాధ్యక్షుడు శివకుమార్ రెడ్డి, షాహుల్ హమీద్, కుందుర్తి సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
కూడా ఆరాధ్యుడు. ఈరోజు అంబేద్కర్ అనేది ఏ ఎస్సీ ఎస్టీ వారికే కాదు, ప్రతి ఒక్కరికి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవం. అంతేకాకుండా ఆయన దేశ విదేశాల్లో కూడా ఎంతో ప్రాచుర్యం పొందిన వ్యక్తి. ఆయన జీవిత చరిత్ర చూస్తే ఎంతో గొప్ప విషయాలు మనకి బోధపడతాయి. ఆయన చేసిన త్యాగాలు కావచ్చు, ఆయన చేసిన మంచి పనులు కావచ్చు, ఆయన చేసిన మహిళలకి ప్రాతినిధ్యం కల్పించేది కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆయన ఏ విధంగా చర్య తీసుకున్నారో, ముఖ్యంగా అణగారిన వర్గానికి అంతా కూడా రిజర్వేషన్స్ కల్పించి ఈరోజు ఏ విధంగా ఆదుకున్నాడో మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. అటువంటి వ్యక్తిని తప్పకుండా మనం స్మరించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ గారికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు యాభై పర్సెంట్ రిజర్వేషన్స్ ఇస్తూ ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ అందరికీ కూడా దాంట్లో యాభై పర్సెంట్ కల్పిస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసి వాటిని ఏ విధంగా అమలు చేస్తున్నాడో కూడా మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు జగనన్నకి అండగా ఈరోజు ఎస్సీ ఎస్టీ అందరూ కూడా ముఖ్యంగా వెనక ఉండటం ఈరోజు నిజంగా చాలా గర్విస్తున్నాం. ఈరోజు వారి అభివృద్ధి కోసం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తున్నాడో, అందుకే ఈరోజు వారందరి ఆశీర్వాదాలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు
మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహావిష్కరణ స్మృతివనం ప్రారంభ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే అత్యంత పెద్ద విగ్రహాన్ని, ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు ఆంధ్ర రాష్ట్ర పౌరులుగా, ఈ జాతి ప్రజలుగా గర్వపడతా ఉన్నాం.
భారతరత్న ఎస్సీ, ఎస్టీ, బీసీ బీసీల ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నూట ఇరవై ఆరు అడుగుల ఎత్తుతో నిర్మించడం, భారతదేశంలో అంబేద్కర్ అంటే ఇప్పటి వరకు గత పాలకులు ఎందుకు ఇంత గౌరవించలేకపోయారో తెలియలేదు.
ఈ దేశ చరిత్రలో ఎవరూ ఏర్పాటు చేయలేనటువంటి ఆ మహా నేత యొక్క విగ్రహాన్ని, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత ఈ దేశ చరిత్రలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందన్న దాంట్లో అతిశయోక్తి లేదు. ఎందువల్లంటే ఆయన రాసిన రాజ్యాంగాన్ని కానీ అన్నీ కూడా మనం అనుభవిస్తూ, మనం అందరూ ఆయన పేరు చెప్పుకుంటూ ఎక్కడో ఆ ఐదు అడుగులు పది అడుగులు విగ్రహాలు పెట్టడం తప్పితే ఏమీ లేదు. అట్లాంటిది ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఏర్పాటు చేసి ఆ యొక్క క్షేత్రాన్ని రేపు పంతొమ్మిదో తారీఖు ఆవిష్కరించబోతున్నారు. మనం విజయవాడకి వెళ్తున్నప్పుడు పెన్నా బ్రిడ్జి మీద, అక్కడ కృష్ణా బ్రిడ్జి మీద కానీ కానీ చూస్తే ఎక్కడ మన కామరాజు గారు చెప్పినట్టు చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆ విగ్రహం కనపడుతుంది, ఆ మహానుభావుని విగ్రహం.
పురపాలక సంఘంలో కూడా గ్రామ గ్రామాల గ్రామ గ్రామంలో వాడ వాడన కూడా మనం జరుపుకోబోతున్నాము. మనకి రేపటి నుంచి ప్రత్యేకమైన ఎస్ఏ కాంపిటీషన్స్ స్కూల్స్ లో కూడా జరుగుతాయి. అలానే పన్నెండో తారీఖు మనకి పట్టణంలో మార్చ్ కూడా ఉంటుంది. పంతొమ్మిదో తారీఖు మనము విజయవాడలో జరగబోయే కార్యక్రమానికి మన పురపాలక సంఘం తరపు నుంచి కూడా మనం ఇక్కడి నుంచి కూడా ప్రజలందరూ వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి మనము ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మనము అంబేద్కర్ గారి ఆశయ సాధనకు, ఆయన కలలుగన్న మన రాజ్యాన్ని తీసుకొని రావడానికి మనము ప్రతి ఒక్కరం కూడా పునరంకితమయ్యి ఆయన ఆశయ సాధనకి తోడ్పడాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు సారీస్, బెనారస్ కథాన్ saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.